వాక్యాలు. ఓకే, జే మహిమ.
Praise the Lord. My name is Mahima. I am studying fourth class. Praise the Lord. My name is Mahima. I am studying fourth class. My church name is Hanok Ministries. My school name is MPPS HW School. I am telling memory verses. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. కీర్తనల గ్రంథము 75వ అధ్యాయం 1వ వచనం. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. సామెతల గ్రంథము 11వ అధ్యాయం 3వ వచనం. యెహోవా రాజ్యం చేయుచున్నాడు. కీర్తనలు 93వ అధ్యాయం 1వ వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతికర జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. కీర్తనలో 23వ అధ్యాయం 1వ వచనం. నేడు రక్షకుడు మీకు కొరకు పుట్టి ఉన్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. Thank you.
అందరూ thank you అని చెప్పగానే మీరు.